సాధారణంగానే ఎలుగుబంట్లు గాఢ నిద్రపోతాయి. శీతాకాలంలో గాఢంగా నిద్రపోతాయి. సంవత్సరంలో 6 నెలలు నిద్రలోనే ఉంటాయి. మరో 6 నెలల పాటు అవి వేటాడి ఆహారం తింటాయి. కానీ మనుషులకు అది సాధ్యమా? కానే కాదు కదా. అయితే ఎలుగుబంటిలా మనం 6 నెలలు నిద్రపోవాల్సిన అవసరం లేదు. రోజులో ఎలాంటి అంతరాయం లేకుండా ఎక్కువసేపు నిద్రపోతే చాలు, ఎక్కువ కాలం జీవించవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. వాస్తవానికి ఎన్నో అధ్యయనాలు, వైద్య నిపుణుల అభిప్రాయాన్ని మనిషి రోజులో 6 నుంచి 8 గంటలు నిద్రిస్తే సరిపోతుంది. ఇటీవల కొన్ని అధ్యయనాలు కూడా రోజులో ఎక్కువసేపు నిద్రపోయేవారు ఎక్కువ కాలం జీవిస్తారని తెలుపుతున్నాయి. వాషింగ్టన్ పోస్ట్ రిపోర్ట్ స్టడీలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి జంతువులు సుదీర్ఘకాలం జీవిస్తాయి. నిజానికి ఎక్కువసేపు నిద్రించడం వల్ల గుండె కొట్టుకునే రేటు చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే శారీరక ప్రక్రియలు కూడా చాలా వరకు నెమ్మదిస్తాయి. ఈ నేపథ్యంలో మన శరీరం పూర్తి విశ్రాంతి తీసుకోవడం వల్ల ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. బ్రౌన్ ఎలుగుబంట్లు సంవత్సరంలో 8 నెలల పాటు నిద్రిస్తాయి. కానీ మనుషులు అంతకాలం నిద్రిస్తే బతుకు తెరువు కష్టం. పోలార్ ఎలుగుబంట్ల శరీరం నిద్రాణ స్థితి 6 నెలల పాటు ఉండేందుకు అనుగుణంగా ఉంటుంది. వాటి రక్తం కూడా గడ్డకట్టకుండా ఉంటుంది. అయితే మానవులు ఎక్కువ కాలం నిద్రిస్తే రక్తం గడ్డకట్టుకుపోయే ప్రమాదం ఉంది. నిజానికి మానవ శరీరంలో HSP47 protein లేకపోవడం వల్లనే రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టి స్ట్రోక్ వంటి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. గుండెపోటు, పక్షవాతానికి రక్తనాళాల్లో పేరుకుపోయిన అడ్డంకులే కారణమని పరిశోధకులు చెబుతున్నారు. ధ్రువ ఎలుగుబంట్లలో HSP47 protein ఉండడం వల్ల రక్తం నిరంతరం ప్రవహిస్తుంది. ఫలితంగా ఇవి ఎక్కువ కాలం నిద్రాణ స్థితిలో జీవించగలుగుతున్నాయి.